హాయ్ సింధు హే మా డాడ్ నిన్ను మీట్ అవుతా అన్నారు ఈవినింగ్ వస్తావా ఓకే ఓకే దెన్ 6:00 క్లాక్ వచ్చే బై ఓకే బై ఇదిగో నాన్న క్యారేజ్ సెటు పోయొస్తా ఆ ఎవరినైనా లవ్ చేస్తున్నావా మీ అమ్మ సంగతి తెలిసిందే కదరా దానికున్న ఒకే ఒక్క కోరిక తన చేతుల మీదుగా నీ పెళ్లి చేయాలని పాపం అది నాకు అసలేం బాగోలేదు నాకేమైనా అయ్యే లోపల నాలా వాణ్ణి చూసుకునే అమ్మాయిని పెళ్లి చేయాలి అని తను నాతో ఎన్నిసార్లు అందో నీ పెళ్ళంటే దానికి అంత ఆరాటం రా ఈ లవ్వు గివ్వు అవి ఇవి అని లేనిపోని గొడవలు తెచ్చి దాన్ని బాధపెట్టుకే ఎందుకు చెప్పాలనిపించింది చెప్పాను ఆకలేస్తుందా తినడానికి ఏమైనా పెట్టినా సింధు యాక్చువల్లీ నేను రాలేకపోయాను సింధు నువ్వు బయలుదేరు పర్లేదు నేను నాకు ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది బయట వర్షం వచ్చేలా ఉంది నీ వెయిట్ చేస్తాను ఏంటి నా గొంతు బాగాలేదు హాల్స్ తీసుకొస్తావా సరే అలాగే నీకేమైనా కావాలంటే తెచ్చుకో నాకా ఇదిగో నీకేం తెచ్చుకోలేదా లేదే మా డాడీ ఈరోజు ఇంట్లో లేరు నువ్వు లేట్గా వెళ్ళినా ఏం ప్రాబ్లం లేదు నీకేమైనా కావాలంటే తీసుకొచ్చుకో నాకేముంటుంది ఇక్కడ కొనుక్కోవడానికి యాక్చువల్లీ నేను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తున్నప్పుడు ఇల్లు కొనుక్కోవాలి పదా వెళ్దాం స్పెషల్ ఒకేజన్ దొరుకుతుందో లేదో ఐ లవ్ యూ వాట్ ఐ లవ్ సింధు ఏమైంది ఫ్రెండ్సా కానీ నేను ఎప్పటి నుండో లవ్ చేస్తున్నాను యాక్చువల్లీ నువ్వు ఈ ఆఫీస్కి రాక ముందు నుంచి కూడా నేను చూస్తూనే ఉన్నాను సింధు

శ్రీలా చూడు ఫస్ట్ నువ్వు ఏడు పాపు నువ్వు చాలా మంచివాడివి నువ్వు అంటే నాకు చాలా ఇష్టం ఐ ఫీల్ వెరీ కంఫర్టబుల్ విత్ కానీ లవ్ లేదు శ్రీ మరి ఆ రోజు అలా పబ్లో ఎందుకన్నావు అర్థం కాలేదు నేనేమన్నాను మన ఇద్దరం వాష్రూమ్ లో ఉన్నప్పుడు ఐ లైక్ యూ చెప్పలేదు చెప్పు సింధు ఐ లైక్ యూ రినసెన్స్ అని చెప్పడానికి వచ్చాను ఓకే లెట్స్ టాక్ లైక్ అడల్ట్స్ మన ఇద్దరం కంట్రోల్ లేకుండా ఇలా చేసాం కానీ ఇది చిన్న విషయం ఇది మన ఫ్రెండ్షిప్ ని రోయిన్ చేయకూడదు

నేను వెళ్తున్నాను తను మాత్రం మంచి అమ్మాయి మామయ్య వర్షంలో తడవకపోతే ఎక్కడో చోట ఆగొచ్చు కదరా జలుపు చేస్తే మళ్ళీ జ్వరం వస్తుంది అయ్యింది ఏదో అయ్యింది అమ్మాయిని మర్చిపోయి అమ్మ చూసింది సంబంధం చేసుకోజీ హిప్పేదా ఏంటి హనీ ఈరోజు అలా ఓడిపోయావు ఊరికి వెళ్ళినప్పుడు ఐ బాట్ శ్రీ హోమ్ ఫస్ట్ టైం లైఫ్ లో ఒక తప్పు చేశాను అనిపిస్తుంది ఐ థాట్ ఇట్ వాస్ క్యాజువల్ దాట్ నువ్వు చదివిన కాలేజ్ నీ ఫ్రెండ్ సర్కిల్ని బట్టి నువ్వు ప్రాడ్ మైండెడ్గా ఉండొచ్చు కానీ ఇక్కడే పుట్టి పెరిగిన మిడిల్ క్లాస్ అబ్బాయిల మెంటాలిటీ వేరేలా ఉంటుంది ఒక అమ్మాయి వాళ్ళ వైపు చూసి నవ్వితేనే పెళ్ళైపోయినట్టు కలలు కట్టారు అలాంటిది వాళ్ళు ప్రేమించిన అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేయన ఆన్సర్ వచ్చినప్పుడు ది టేక్ డీప్ ఇన్ దేర్ హార్ట్ అండ్ ఇట్ డిస్టర్బ్స్ దెమ్ ఎల్ లాట్ ఓ సిరీస్ మే ఫస్ట్ మే సబ్ బతా దియా ఓ రిమిక్స్ ఇన్ దిస్

పొన్నీర్ ఫుల్గా వాడేసుకొని ఇప్పుడు బ్రేక్ అప్ అంటుంది మా కురుకో దానికి షాపింగ్ పెట్టిన డబ్బులతో మా ఊర్లో ఎకరం పొలం కూడా మా అమ్మందరూ ఇచ్చేరా ఇంటర్నేషనల్ కంటెంట్ కి అలవాటు పడి లోకల్ లోటి ఇటుక అని పట్టించుకోడం మానేసాను అరే అమ్మ మన తీసుకురా అరేద్దాం కొంచెం దావ్ సెట్ అయిపోద్ది అరే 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 అంతకాదు కొంచెం ఉంచారా బాబు